అన్నీ వచ్చాయి. ప్లస్ నేను మ్యాథమెటిక్స్లో స్పెషలైజ్ చేశాను. న్యూమరికల్ టెక్నిక్స్ అని ఉంటాయండి. కంప్యూటర్ స్పీడు ఆ చేసి దాన్ని ఇంకా స్పీడ్గా లెక్క చేయడం అలాగా ఒకటో స్టెప్ నుంచి రెండో స్టెప్, రెండో స్టెప్, మూడో స్టెప్లా ఉంటాయి మామూలుగా. అలాగే ఒకటో స్టెప్లో చూస్తున్న నాలుగో స్టెప్కి వెళ్ళిపోవాలి నువ్వు అని కంప్యూటర్ ప్రోగ్రామ్ రాసిచ్చేవాడిని అండి.
ఓకే.
ఆ టెక్నిక్స్ పెట్టేవాడు అన్ని దేశాల్లోకి వెళ్ళింది అది. ఇలా సబ్జెక్టులోకి మాత్రం చాలా లోతుగా నేను
ఈ కంప్యూటర్ టెక్నాలజీకి గణితం ఎంతవరకు ఉపయోగపడుతుందండి?
చాలా ఉపయోగిస్తుంది, చాలా అవసరం. ఈవేళ మళ్ళీ క్వాంటం కంప్యూటర్ అంటున్నారు చూసారా, అవన్నీ అక్కడి నుంచి వస్తాయి, చాలా అవసరం.
అట్లాగా?
ఇప్పుడు పిడపర్తి వారి పంచాంగాలు అక్కడికి వస్తాయండి.
అదే.
వాళ్ళు అంత దూరంలో నక్షత్రాలు ఎలా ఉన్నాయని ఎలా చెప్పగలిగారు వాళ్ళు? వాళ్ళ సూత్రం అంతే. ఇప్పుడు మనకి నక్షత్రాల పేర్లు విన్నాం అనుకోండి, అశ్విని, భరణి, కృతి అందరికీ తెలుసు. ఆర్ద్ర నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం. జ్యేష్ఠ అంటే అర్థం ఏంటండి? జ్యేష్ఠుడు అంటే ఏమిటి? పెద్దవాడు. ఆ నక్షత్రం పెద్దది అని అంటే దాని పేరు జ్యేష్ఠ. నీకు ఎలా తెలిసింది జ్యేష్ఠ అని?
అదే.
నాకు అనవసరం, దాన్ని పెద్దవాడు అన్నారు, పెద్ద నక్షత్రం అన్నారు. ఈవేళ చూస్తేరండి, ఈ భూమి కంట మన సూర్యుడు ఎంత పెద్దో తెలుసునా మీకు? 13 లక్షలు పెద్ద సైజు.
అవును. 13 లక్షల భూగోళాలు తీసుకెళ్ళి దాంట్లో పెడితే.
అందులో డబ్బాలో వేసేసి సూర్యుడు వేసేస్తే ఇంకా మీకు ఖాళీ మిగిలిపోతుందండి. అలాంటి సూర్యుడిని 2 కోట్ల మంది సూర్యుడిని జ్యేష్ఠ నక్షత్రం పడేస్తే ఇంకా ఖాళీ మిగిలిపోతుందండి.
అబ్బా!
అంత పెద్దది అది జ్యేష్ఠ నక్షత్రం.
ఆహా!
అది మన వాళ్ళు ఎలా కనుక్కున్నారు? తపస్సు ద్వారా కనుక్కున్నారు, రాశారు కదా.
అదే.
ఇప్పుడు నేను ఏమంటానంటే, ఇప్పుడు నీ ఎక్స్పెరిమెంట్స్ అని కావాలా, పెద్దదా చిన్నదా చెప్పాలా, లేదా చెప్పింది తీసేసుకోవాలా? తీసుకో అంతే. మన వాళ్ళు ఈ ప్రూఫ్లో పెట్టలేదు మనకి.
ఇప్పుడు అంటే వేదాలంటే శృతం అంటారు, శృతులు అంటారండి. అట్లా అట్లా తెలిసిందేనండి ఇదంతా?
అని దాన్ని నువ్వు విన్నాక ధ్యానంలోకి వెళ్ళు, ఆ మంత్రార్థంలోకి వెళ్ళు.
హ్మ్.
ఆ చేయగా చేయగా తపస్సు చేసినట్టు చేస్తే ఆ మంత్ర దేవత అనుగ్రహం వస్తే నీకు అన్నీ కనిపిస్తాయి.
ఓకే.